ముప్పై మూడు లక్షల ఎర్రచందనం స్వాధీనం. ఒకరి అరెస్ట్. ఇన్నోవా కార్ సీజ్. పుంగనూరు మండలం నేతి గుట్లపల్లి వద్ద ఇన్నోవా కారులో అక్రమంగా తరలిస్తున్న ఎర్రచందనం దుంగలు స్వాధీనం చేసుకున్న పుంగనూరు పోలీసులు. కారుతో సహా ఆరు వందల నలభై కేజీల ముప్పై నాలుగు లక్షల విలువగల ఇరవై ఎర్రచందనం దుంగలు స్వాధీనం చేసుకున్న పుంగనూరు పోలీసులు. ఒకరిని అదుపులో తీసుకున్న పోలీసులు. ముగ్గురు నిందితులు పరారీలో ఉన్నట్లు తెలిపిన పలమనేరు డీఎస్పీ ప్రభాకర్. పరారీలో ఉన్న ముగ్గురిని త్వరలో అరెస్టు చేస్తామని పలమనేరు డీఎస్పీ ప్రభాకర్ తెలిపారు.
Sir sir sir.
చెప్పనా
नहीं लो సార్.
చెప్పనా పుంగనూరు పోలీసు వారికి C I Subbarayudu and S I Hari వాళ్ళ సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ ఒక వ్యక్తిని, ఒక ఇన్నోవా వెహికల్ని, ఇరవై దుంగలను స్వాధీనం చేసుకోవడమైంది. అతను సర్దార్ అనే వ్యక్తి, తమిళనాడు, ఇంతకుముందు పీడిఎస్ రైస్ వ్యాపారం చేసేవాడు. ఆ కేసు సందర్భంగా జైలుకు పోతే జైల్లో రాజంపేటకి సంబంధించిన ఒక వ్యక్తి పరిచయం అయినాడు. అతని ద్వారా రెడ్ శాండిల్స్ దాని వాల్యూ కనుక్కొని దాని స్మగ్లింగ్ అని డిసైడ్ చేసుకున్నారు. అందుకు సంబంధించి రవి అని చెప్పేసి వాడు, సయ్యద్ అరీఫ్ అండ్ మణివన్నన్ వీళ్ళ ముగ్గురితో కలిసి వ్యాపారం చేసుకుని వచ్చారు. నిన్న దినము రాజంపేట జంగిల్ ఏరియాలోకి పోయి ఇరవై ముద్దలు తీసుకున్నారు, వస్తున్నారు. వస్తే ఆ వెహికల్ కింద కొంచెం బ్యా అది బ్రేక్ డౌన్ అయింది. వెంటనే ఆ సమాచారం పోలీసులు రావడంతో వెంటనే వెళ్ళి చూసుకొని వాటిని సీజ్ చేయడం జరిగింది. ఒకతను పట్టుకొని రిమాండ్ పంపిస్తున్నారు, మిగిలిన ముగ్గురు కూడా అరెస్ట్ చేస్తాము. తర్వాత దీని ఫ్రంట్ వర్డ్ ఏమి, బ్యాక్ వర్డ్ ఏమి, ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి, దీనిపైన సమగ్ర విచారణ చెప్పండి.
వీటి విలువ ఎంత ఉంటుంది?
మామూలుగా దీని కిలో ఐదు వేలు అంటారు. దాని ప్రకారము ఇప్పుడు పట్టుకున్న దానికి ముప్పై లక్ష ముప్పై మూడు లక్షలుగా నిర్ధారణ చేశారు ఫారెస్ట్ వాళ్ళు. ముగ్ ఎఫ్ఐఆర్లో నలుగురు ముద్దాయిలు ఉన్నారు. అందులో సర్దార్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. మిగిలిన ముగ్గురు వివరాలు పూర్తి వివరాలు తెలిసినాయి. వాళ్ళని పట్టుకున్న తర్వాత ఇంకా రాజంపేటలో ఫారెస్ట్ అంటే ఎక్కడ వస్తుంది, ఎవరు సప్లై చేస్తున్నారు, ఎక్కడ నుంచి ఆ డీటెయిల్స్ అన్ని చేసుకుని ఫర్దర్ వచ్చే మన ఇన్పుట్ ప్రకారం ముద్దాయిలు యాడ్ చేసుకుని పోతాం. కేజీస్ నలభై కిలోలు ఉన్నాయి. ఈరోజు మొత్తం సీజ్ చేసిన దొంగలు మొత్తం ఇరవై, దాన్ని ఆరు వందల అరవై కిలోలు వెయిట్గా ఉన్నాయి మొత్తం అన్ని కలిపి వెహికల్. దాదాపు విలువ ముప్పై మూడు లక్షలుగా డిఎఫ్ వాళ్ళు చెప్పారు.